Hello friends, Karthik Seafood online delivery.
Hi Vizag Ghuma Ghumalu, మీకు ఇవాళ కొత్త రుచిని పరిచయం చేస్తున్నాను. వెల్ల కిలంగ మీన్, అదే వెల్ల కిలంగ చేపలండి. నిజం చెప్పాలంటే మన పక్క లేడీ ఫింగర్స్ అంటారండి. ఈ చేపలు చాలా అరుదుగా లభిస్తుంది, చాలామంది తెలీదు. ఈ చేప పుట్టికి చెప్పాలంటే తమిళనాడు చేప, కానీ ఈ చేప ఎక్కువ తూర్పుగోదావరిలో ఎక్కువ తింటారు చాలామంది తూర్పుగోదావరిలో. ఈ చేప గొప్పతనం ఏంటంటే షుగరు 500 ఉన్న వ్యక్తులు, 400 ఉన్న వ్యక్తులు, షుగరు ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే తింటే నార్మల్ షుగర్, నార్మల్ 150, 200 వచ్చేస్తుంది షుగర్. అయితే ఈ చేపలో ప్రత్యేకత ఏంటంటే ఈ చేపకు బుర్ర తీసేయాలి, తోక తీసేయాలి. చూసారా, ఇప్పుడు ఓపెన్ చెప్తున్నాను. ఈవిడికి 500 ఉండే షుగర్ ఉండేది. ఈ చేపను బట్టి ఈవిడికి నార్మల్ షుగర్ వచ్చింది. ఇప్పుడు ఇలా ఆయన చూపిస్తాను, అలా ఆయన ఈయన ఉన్నాడా, ఈయన షుగర్కి 500 ఉండే షుగరు. నిత్యం రోజు అంటూ ఉండేది ఇదే చేప. ఇప్పుడు ఆయన నార్మల్ షుగరు. అంటే మనం ఏ మాట మాట చెప్పాలి, ఈ ఫిష్ ఏంటంటే మ్యాక్సిమం షుగర్ మొత్తం కంట్రోల్, అలాగే కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ చేస్తుంది చేప. మన పక్క పెద్దగా చేప దొరకదు, చాలా అరుదుగా లభిస్తుంది, చాలామంది తెలియదు. దీన్ని మామూలుగా లేడీ ఫింగర్ అంటారు అది. కానీ ఈ చేప ఏంటంటే ఎక్కువ ఫ్రై కన్నా పులుసు కన్నా గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది చేప. ఈ ఫిష్ కూడా చాలా డిఫరెంట్ చేస్తారు. ఫిష్ కూడా కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం మెంతులు, ఉత్తు ముక్కలు లైట్గా వేయించుకొని, చిన్న ఊరినే ఒక లవంగా మొగ్గ వేసుకొని వేయించుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే, ఇంకేం అక్కర్లేదు. జస్ట్ అవన్నీ కలిసి చూసారా. ముందు ఫస్ట్ ఏంటంటే చేపను బుర్ర తీసుకున్నాము, తోక తీసుకున్నాము, సెంటర్లో సైడ్లో పొట్టు తీసుకున్నాము. పులుసు ఉంటుంది, పులుసు బాగా ఎక్కువ ఉంటుంది చేపకి. అంత అయిపోయిన శుభ్రం నీట్గా పసుపు వేసి బాగా కడుక్కోవాలి, నీ స్మెల్ తగ్గిపోతుంది. మనకు తగినంత కారపొడి, మీ రుచి సరిపడే కారపొడి, మీరు ఎంత అంటారో అంత కారపొడి వేసుకోండి. కారపొడి, కొంచెం పసుపు పొడి, కొంచెం సాల్ట్, రాక్ సాల్ట్, అలాగే ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి వేసుకోండి. కొంచెం ఎక్కువ కాదు, లైట్గా.
ఎందుకంటే మనం ఈ గరం మసాలా పొడి వేసినా అయిపోయినా మనం కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం లైట్గా ధనియాలు కొంచెం వేయించుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి మనం వండుతాం. ఆల్రెడీ మసాలా ఉంటుంది, కానీ మేమైతే కొంచెం తక్కువ వేసుకున్నాం. చూసారా, ఈ కారపొడి వేసింది బాగా నీట్గా కలిపి ఉంచుకోవాలి బాగా. తర్వాత అలాగే కొత్తిమీర లైట్గా చిన్న తురుములా కట్ చేసినాం. మ్యాక్సిమం మనం ఏ వంటలు చేసినా మేము కొత్తిమీర లేనిది వంటలేదు. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఉల్లికాయల తల తురుము కట్ చేశాను. ఉల్లిపాయ తురుము, ఉల్లికాయ తురుము రెండు, కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కొంచెం కసాబిసా, కొంచెం టమాటీ తురుము కట్ చేసి ఉంచున్నాను. ఇప్పుడు సీజన్లో ఉల్లికాడ దొరుకుతుంది కదా, కొంచెం ఎక్కువ తింటే మంచిది. అలాగే కళాయి పెట్టుకున్నాం, స్టవ్ ముట్టించుకున్నాం. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కింది లేదో శాంపుల్ చిన్న ఉల్లిపాయ వేసాం. ఆయిల్ వేడెక్కింది. ఉల్లి తురుము వేసి కట్ చేసిన ఉల్లి తురుము వేసుకున్నాం. కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ చేపల కర్రీ బాగా మార్చుకుంటే బాగోదు, కొంచెం లైట్గా మీడియం సైజ్ ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. కుకింగ్ వండుతున్న సేపు మనం వీటిని కొంచెం సేపు దగ్గర ఉండాలి. అలాగే అల్లం వెల్లుల్లి మనం పేస్ట్ చేస్తున్నాం కదా, ఆ పేస్ట్ కూడా కసాబిసా పేస్ట్, ఎక్కువ మెత్త కాకుండా గరుగు గరుగు చేసుకున్నాం, అది వేసుకున్నాం. కొంచెం అలాగా ఉల్లిపాయలు తురుము అది బాగా కలుపుకోవాలన్నమాట. ఆటోమేటిక్గా మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసే కొంచెం అంటుకుంటుంది కళాయికి. జస్ట్ సెంటర్లో వేసి అలా కలుపుకుంటే బాగా ఉల్లి తురుము అది కలిసి బాగా వేగుతుంది. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి మనం కుకింగ్ చేసుకుంటే ఇవి బాగా వేగుతుంది అన్నమాట. అదే మనం కట్ చేసుకున్న ఉల్లి కాడలు తురుము కదా, ఆ తురుము వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకున్నాం. అలాగా దోరగా వేయించుకోవాలి. మనం ఈ ఫిష్ ఏంటంటే తక్కని ఫిష్ లాగా అంత హంగామా చేయక్కర్లేదండి, సింపుల్గా వండుకుంటే చాలు, అంతే, చాలా టేస్ట్ ఉంటుంది. కట్ చేసిన టమాటా తురుము కూడా లైట్గా వేసుకున్నాం. అలాగా దోరగా వేయించుకోవాలి. ఎక్కువ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో మనం అలా వేయించుకుంటే చక్కగా ఉడుకుతుంది. అంటే ఏంటంటే మ్యాక్సిమం తక్కిన ఫిష్ అంటే కొంచెం మసాలా గిసాలా హంగామా ఎక్కువ ఉంటుంది. ఇది ఇంకా సింపుల్ అన్నమాట.
అయిపోయింది కదా, కొంచెం వాటర్ వేసుకున్నాం, గ్రేవీ అయింది. మనం కలుపుకున్న చేపలు ఉన్నాయి కదా కారపొడి, ఆ చేపలు అలాగే వేసుకోవడమే, ఇంకే లేదు. అలాగే అట్ల పొర పెట్టి కంపల్సరీ కలపకూడదు, జస్ట్ లోపల అలాగే వేసి అలా జస్ట్ అలా ఊపితే చాలు, అంతే. సింపుల్, ఒక్క 5 నిమిషాలు అయిపోతుంది కుకింగ్. చూసారా, జస్ట్ అలా ఊపితే చాలు, అంతే. చక్కగా చేపకు ఉప్పు కారం బాగా పట్టింది, బాగా ఉడికింది. మా వీడియోస్ మీకు ఎప్పుడు డిఫరెంట్ వీడియోస్ పెడుతుంటాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మాకు ఎటువంటి సూచనలు తెలియపరచాలంటే కామెంట్ బాక్స్ ద్వారా తెలియపరచండి. ఇంక లేటెందుకు, ఒక పట్టు పట్టాల్సిందే. చూసారా, వేడి వేడి అన్నంలోని ఈ చేపల గ్రేవీ ఉడుతుంది. చేపల గ్రేవీ బా చూస్తుంటే నోరు పోతుంది కదా. ఇంక లేటెందుకు, ఒక పట్టు పట్టాల్సిందే. Vizag Ghuma Ghumalu.